హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి మావగాయ, అలాగే వంటికి కూడా వేడి చేయకుండా ఉంటుంది. ఎందుకంటే మనం దీనిలో ఆవపిండి అనేది వాడము, మెంతి పిండితోటే ఈ పచ్చడి అనేది పెట్టుకుంటామన్నమాట. దాని గురించి వేడి చేయదు. అలాగే మనకి ఈ పచ్చడి సంవత్సరం పైన నిల్వ ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మామిడికాయలను తీసుకుని ఒక అరగంట సేపు వాటర్లో నానబెట్టుకోవాలి, ఎందుకంటే జిగురంతా పోతుంది. వీటిని పెద్ద రసాలు అంటారు. పుల్లగా ఉండే మామిడికాయలను తీసుకోవాలి. తర్వాత తొక్కు తీసేసుకుని మనం వాటర్లో క్లీన్ చేసిన తర్వాత క్లాత్తో తుడుచుకోవాలి. తర్వాత కత్తిపీట కానీ చాకు కానీ తీసుకుని చూడండి, ఇలా చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. మరి దలసరిగా కాదు, మరి పలచగా కాకుండా కట్ చేసుకుని ఒక క్లాత్ పైన కానీ కవర్ పైన కానీ వేసుకుని ఎండలో పెట్టుకోవాలి ఒక నాలుగు గంటల వరకు. అదే మనం మేడ పైన పెట్టినట్లయితే రెండు మూడు గంటలు తగిలితే సరిపోతుంది. పైన ఎండ ఎక్కువ తగులుతుంది కాబట్టి. మనం అవి ఎండేలోపు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకుని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. పచ్చి ఉండకూడదు చూడండి, ఇలా దోరగా వేయించుకుని వెంటనే తర్వాత ప్లేట్లోకి వేసేసుకోవాలి. అలా పాన్లో ఉంచినట్లయితే బాగా మాడిపోతాయి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అలాగే కల్లుప్పు కూడా ఒక పావు కిలో ఉప్పు తీసుకుని ఎండలో పెట్టుకోవాలి. దాన్ని కూడా మనం మిక్సీ పట్టేసుకుని ఉంచుకుందాం. ఇప్పుడు మామిడి ముక్కలు కూడా ఎండిపోయినాయి చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. బాగా క్రిస్పీగా ఎండక్కర్లొద్దు. ఇప్పుడు మనం ఈ ముక్కల్ని కొలుచుకుందాము. ఇవి ఎన్ని ఉన్నాయో వాటిని బట్టి మనం మెజర్ చేసుకోవాలి ఉప్పు కారం అవి కూడా. ఒక కప్పు తీసుకుని ఎన్ని కప్పులు ఉన్నవి కొలుసుకుందాం. నాలుగు కప్పులు ఉన్నవి గ్లాస్ కానీ కప్పు కానీ ఒకటి మెజర్మెంట్కి ఒకటి పెట్టుకోవాలి. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది అంతా. ఒక కప్పు ఫుల్లుగా కారం తీసుకుంటున్నాను. అలాగే ఒక అరకప్పు మిక్సీ పట్టుకున్న కల్లుప్పు ఉంది కదా, అది వేసుకోవాలి. ఇంకొక పావు కప్పు కారం వేసుకోవచ్చు. తర్వాత ఒక అరకప్పు వరకు వెల్లుల్లి రెబ్బలను తీసుకుని సగం వరకు మిక్సీ వేసుకుని కచ్చపిచ్చ మిక్సీ పట్టేసుకుని ఆ పేస్ట్ వేసేసుకుందాం. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. కారం ఒక కప్పుకి కప్పు ముక్కలకి పావు కప్పు లెక్క. కాకపోతే ఇవి కప్పు ఫుల్లుగా వచ్చినాయి కాబట్టి ఇంకొక పావు కప్పు అయినా వేసుకోవచ్చు. మాగా పచ్చడి కాబట్టి ఇది. ఒక కప్పు ఆయిల్ కూడా తీసుకుని పక్కన పెట్టుకుందాం. అలాగే నేను తీసుకున్న కారం బాగా ఘాటుగా ఉంది కాబట్టి నేను కప్పు కప్పు ఫుల్లుగా వేసుకున్నాను. కప్పున్నరైనా వేసుకోవచ్చు కారం. చూడండి, ఇవి స్లైసెస్ కింద ఉంటాయి కదా, ఒకదానికి ఒకటి అంటుకుపోయి ఉంటాయి. దానికోసం ఉప్పు కారం అంతా మొత్తం ముక్కలకు పట్టేటట్టు చేత్తో ఇలా కలుపుకుంటూ కలపాలన్నమాట. ఎందుకంటే మధ్యలో మధ్యలో ముక్కలకి ఉప్పు కారం పట్టలేదంటే పచ్చడి పాడైపోతుంది. ఒక స్పూన్ వరకు పచ్చి మెంతులు కూడా వేసుకుందాం.
ఇప్పుడు ఆయిల్ పక్కకు పెట్టుకున్నాం కదా, వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవాలి. పచ్చళ్ళకి అవే బాగుంటాయి, సన్ఫ్లవర్ వాడకూడదు. అన్నీ వేసి బాగానే కలిపేసాను కానీ మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి వేయటం మర్చిపోయానండి. అదేమిటో మీకు ఏమైనా గుర్తుంటే కనుక కామెంట్ చేయండి. ఈ పచ్చడి వీడియో తీసేటప్పుడు మా వారు వచ్చారు. వచ్చి నీ అర వ్యూస్ వీడియోస్కి వీడియోస్ తీసేస్తున్నావా అనటం మొదలుపెట్టారన్నమాట. ఈలోపు అలా మాట్లాడుకుంటూ వేయటం మర్చిపోయాను. అర వ్యూస్ అంట, ఎందుకంటే వ్యూస్ రావట్లేదని అయినా నన్ను ఆట పట్టిస్తూ ఉంటారన్నమాట. అదేంటంటే ఇంతకీ మెంతిపిండి వేయటం మర్చిపోయాను. ఇప్పుడు మెంతిపిండి కూడా వేసి మొత్తం ఒకసారి పట్టేటట్టు బాగా కలిపేసుకుందాం చేతితోటి. పక్కనే పెట్టుకున్నాను కానీ ఈ లోపు అలా మాట్లాడుకోవడం వల్ల మర్చిపోయానమాట. మావకాయ పచ్చడికి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, వన్ ఇయర్ ఏంటి వన్ ఇయర్ పైనే కూడా మనకి బయటే ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టకూడదు అంటున్నారు కదా పచ్చళ్ళు. నేను తీసుకున్న ఈ ముక్కలకి ఒక మూడు వందల గ్రాముల వరకు ఆయిల్ పడుతుంది. మూడు వందల యాభై గ్రాముల పైనే పట్టింది. మనం తర్వాత రోజు కూడా కలుపుకునే దాంతో పాటు మొత్తం అర కేజీ పడుతుంది. చూడండి, ఇప్పుడు ఒక పావు కప్పు ఆయిల్ దీంట్లో వేసుకుందాం. కొంచెం డబ్బాలో వేసుకుందాం. ఒక డబ్బా తీసుకుని అడుగున ముందు ఒక కప్పు వేసి కలిపాం కదా, ఈ పచ్చడి అంతా వేసేసిన తర్వాత ఇంకో పావు కప్పు పైనుండి వేసుకోవాలి. చూడండి, ఒక డబ్బాలో పెట్టేసేసుకుని ఒక మూడు రోజుల వరకు అలా ఉంచేయాలన్నమాట. అప్పుడు ముక్కల్లోంచి ఊట బయటకు వస్తుంది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది, మనకి ఉప్పు కూడా కరుగుతుందన్నమాట. మూడో రోజు మనం చూసుకున్నట్లయితే ఉప్పు సరిపోయిందో సరిపోలేదో కూడా తెలుసుకోవచ్చు. సరిపోతే కనుక వేసుకోవచ్చు. చూడండి, మూడో రోజు తీస్తున్నాను. చూడండి, ఆయిల్ బయటకు వచ్చింది కదా, కానీ ఇంకా ఆయిల్ పడుతుంది. ఇంకో పావు కప్పు ఆయిల్ వేస్తాను. పావు కప్పు కానీ అరకప్పు కానీ పడుతుంది. ఒకసారి మొత్తం కలిపి వేసుకుని అప్పుడు వేసుకుందాం. ఒకసారి ఉప్పు చూసుకున్నట్లు అయితే కనుక పడితే వేసుకోవాలి. నాకైతే సరిపోయింది కరెక్ట్గా, కల్లుప్పు కాబట్టి. సాల్ట్ అయితే అంత వేసుకోకూడదు, కొంచెం తగ్గించి వేసుకోవాలి. మీరు వన్ ఇయర్ వరకు స్టోర్ ఉండాలంటే కనుక గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే మనకు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా వన్ ఇయర్ వరకు ఉంటుంది. అలాగే మనకి ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉండాలి. చూడండి, మనం ముందు పెట్టిన చిన్న ముక్కలు ఆవకాయ పచ్చడి ఆయిల్ ఎప్పుడు ఇలా పైకి ఉన్నట్లయితే బూజు రాదు, పచ్చడి పాడవదు. అలాగే మనం పచ్చడి తీసినప్పుడు కూడా క్లీన్గా ఉండాలన్నమాట. స్నానం చేసిన తర్వాతే పచ్చడి తీసుకోవాలి. అలాగే డేట్ ఉన్నప్పుడు అది కూడా ముట్టుకోకూడదు. ముట్టుకున్నట్లయితే పచ్చడి చెడిపోతుంది, బూజు వచ్చేస్తుంది. మూడో రోజు కూడా ముట్టుకోకూడదు అన్నమాట. నేను ఇలా రెండు మూడు గాజు బాటిల్లో వేసి స్టోర్ చేసేస్తాను. మనకు ప్లేస్ కూడా తక్కువ పడుతుంది కదా ఇలా అయితేనే. ఒకటే పెద్ద డబ్బాలో కన్నా ఇలా చిన్న బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. మనం దీనిలో ఆవు పిండి వేయలేదు కాబట్టి వేడి చేసే గుణం ఏమీ ఉండదు, చలవగా ఉంటుంది మెంతిపిండి కాబట్టి. మరి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.